రండి, ప్రకృతి సేద్యానికి పట్టం కడదాం. ప్రకృతి సేద్యపు ఉత్పత్తులను ప్రోత్సహిద్దాం. వ్యవసాయం అంటేనే వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని చేసే పవిత్ర కార్యం. స్వలాభం కంటే సామాజిక ప్రయోజనమే ఇందులో ఎక్కువ. పర్యావరణం, సకల జీవరాశుల మనుగడ వ్యవసాయ రంగం మీదే ఆధారపడి ఉంది. చివరికి ఆ దేవుడికి నైవేద్యం పెట్టాలన్నా రైతు పొలం నుండి వెళ్లాల్సిందే. రైతుల చెమట చుక్కలు పుడమి తల్లిని తాకితే తమ బిడ్డల కష్టాన్ని చూసి తగిన ప్రతిఫలాన్ని ఇవ్వాలని నేలతల్లి తాపత్రయపడుతోంది. పసిడి పంటలను రైతుల ఒళ్ళో పోసి మురిసిపోతోంది. నీవు ఏది ఇస్తే దానికి రెట్టింపు ప్రతిఫలాన్ని ఇచ్చి వెన్ను తడుతుంది ఆ నేల తల్లి. కానీ కాలం మారింది. అగ్రికల్చర్లోని కల్చర్ను ఎప్పుడో వదిలేశాం. సాంప్రదాయ వ్యవసాయ ఉత్పత్తులను వదిలి రసాయనిక ఎరువులతో నేల తల్లిని విషతుల్యంగా మార్చుతున్నాం. విషపూరితమైన ఆహార ఉత్పత్తులను తింటూ వింత రోగాల బారిన పడి ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా తీవ్రంగా నష్టపోతున్నాం. ఏమాత్రం ఆలోచించకుండా ప్రకృతికి తీరని నష్టాన్ని కలిగిస్తూ భావితరాలకు తీరని అన్యాయం చేస్తున్నాం. ప్రకృతితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో కరోనా మనల్ని హెచ్చరించింది. ఇప్పుడు కరోనా వెళ్ళిపోయింది. కానీ చెట్ల నరికివేత, ప్లాస్టిక్ వినియోగం ఆపకపోతే మున్ముందు మరిన్ని ప్రకృతి విపత్తులను చవిచూస్తూ భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తోంది. అందుకే గ్రామ భారతి ఆధ్వర్యంలో ప్రకృతి గ్రామీణ ఉత్పత్తుల సంత నగరాల్లో, పట్టణాల్లో, జిల్లా స్థాయిల్లో ఏర్పాటు చేయడం జరుగుతోంది.
జై బలో గోమాతా కీ జై, జై బలో భూమాతా కీ జై, జై బలో భారత మాతా కీ జై. జై జై మాత అంటే భారత మాత చెప్పండి. జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా. జై గోమాత అంటే జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత. ఆకుతోట రామారావు, telangana, ఆంధ్ర, కర్ణాటక మూడు రాష్ట్రాలకు goseva ప్రముఖ, కేంద్రం హైదరాబాద్. మన భారతదేశం మహోన్నతమైన దేశం. మనకు సనాతన సాంప్రదాయము, మన ధర్మము, సంస్కృతి, సాంప్రదాయాలు చాలా మహోన్నతమైనవి. విదేశీ దురాక్రమణ కారణంగా ఇవి విచ్ఛిన్నమైనటువంటి నేపథ్యం లోపల వీటిని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో దేశమంతా ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా 1996లో telangana రాష్ట్ర పరిధిలో పనిచేయడానికి హైదరాబాద్ కేంద్రంగా గ్రామ భారతి అనే స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మాతృ ఒడి, వీధి బడి, దేవుని గుడి, రైతు మడి, సరుకుల అంగడి అంటే సంస్కారాలకు, సభ్యతకి, మంచి సమాజ నిర్మాణానికి తల్లి కేంద్రము. ఆ తర్వాత మంచి పౌరులను నిర్మాణం చేయడానికి ఒక పాఠశాల, ప్రభుత్వ పాఠశాల కేంద్రంగా ఉండేటువంటి వ్యవస్థ. అదే మాదిరిగా ధార్మిక కేంద్రంగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, స్ఫూర్తి కేంద్రంగా, అంతకంటే ముఖ్యంగా సేవా కేంద్రంగా ఒక దేవాలయ వ్యవస్థ మనకు ఉండేది. అదే మాదిరిగా రైతే రాజు, రైతు సగర్వంతో స్వాభిమానంతో ముందుకొచ్చేటువంటి పరిస్థితి కల్పించడం కోసమని రైతును రాజు చేయాలనే ఉద్దేశంతో రైతు మడి, అలాగే ఇంత పండించినటువంటి పంటలకు, చేతి వృత్తులకు, గ్రామీణ వృత్తులకి అమ్మేటువంటి విక్రయ ఏర్పాటు చేయాలి, దానికి మార్కెటింగ్ వ్యవస్థను చేయడానికి సరుకుల అంగడి. ఈ నేపథ్యం లోపల గ్రామ భారతి పనిచేస్తూ రాష్ట్రమంతా ఈ నేపథ్యం లోపల రైతులకు ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత శిక్షణ, దాంతోపాటుగా గో ఆధారితమైనటువంటి గోమయము, గోమూత్రము, పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటి పదార్థాలతో తయారు చేసినటువంటి సహజమైనటువంటి గో ఆధారిత ఉత్పత్తులు, అలాగే దీంట్లో భాగంగా పిడికలు, ధూపబత్తి లాంటి వస్తువులు, అలాగే సహజమైనటువంటి దేవుడి బొమ్మలు, ఇలాంటివి అలంకార వస్తువులు. దీంతో పాటుగా ఈనాడు ప్రపంచంలో క్యాన్సర్ లాంటి వ్యాధికి ఎక్కడ కూడా దానికి నివారణ లేదు. కానీ మన సహజమైనటువంటి ఆయుర్వేదము, పంచగవ్య, ఈ పెరటి వైద్యం లోపల, సహజమైన వైద్యం లోపల దాన్ని కూడా నివారించేటువంటి శక్తి ఉంది. hanamkonda లో కూడా మహర్షి గోశాల ఈ నేపథ్యంలో పనిచేస్తుంది. దీన్ని కూడా తీసుకొని ఔషధాలు ఇలాంటివన్నీ కూడా మనం ప్రశిక్షణ ఇస్తున్నాం. ఇప్పటికీ సుమారుగా 20,000 మందికి మనం ప్రశిక్షణ ఇచ్చాం ప్రకృతి వ్యవసాయం. దీంట్లో గౌరవనీయులు సుభాష్ పాలేకర్ గారిని కూడా తీసుకొచ్చి వారి ద్వారా కూడా రకరకాల కార్యక్రమాలు చేశాం. సుమారుగా మన telangana లో 10,000 మంది రైతులు ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అంతేకాకుండా వీటన్నిటికి కూడా ప్రకృతి వ్యవసాయానికి, భూ సుపోషణకి ఆధారం ఏంటంటే మన సహజమైనటువంటి నాటు, మన గ్రామంలో ఉండేటువంటి మూపురము, గంగడోలు ఉండేటువంటి గోమాత.
దాన్ని పోషించాలనే ఉద్దేశంతో గోపోషణ పోషణ కార్యక్రమాలు కూడా మనం చేపట్టి, గో రక్షణ ఉద్యమాలు కూడా మనం తీసుకొని రాబోయేటువంటి ఒక 25 సంవత్సరాల లోపల మళ్ళీ ప్రతి రైతు దగ్గర ఆవు ఉండాలి, గ్రామంలో ఆవు పాలు లభ్యం కావాలి, ఎదిగే మన పిల్లలకు సహజమైనటువంటి ఆవు నెయ్యిని మనం అందించగలగాలి. అంటే ఆసుపత్రికి వెళ్లకుండా మంచి సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండగలిగే రీతి లోపల మన ఒక సోదరి, మన ఆడబిడ్డ మందులు అవసరం లేకుండా, ఆసుపత్రి అవసరం లేకుండా పండంటి బిడ్డను కనేటువంటి పరిస్థితి రావాలి. ఆ విధంగా అన్నపూర్ణ bharat, సంస్కారయుతమైన bharat, ఆరోగ్యవంతమైన bharat, సుపోషణ కలిగినటువంటి bharat, నిరుద్యోగం లేనటువంటి భారతదేశము, అనారోగ్యం లేనటువంటి భారతదేశము, అన్నపూర్ణ భారతదేశం, దీన్ని నిర్మాణం చేసేటువంటి ఉద్దేశంతో అనేక మంది ప్రయత్నాలు చేసేటువంటి భాగంగా మన గ్రామ భారతి సంస్థ కూడా పనిచేస్తుంది. ఇందులో భాగంగా ఒక 10 మాసాల క్రితము ఈ గ్రామీణ సంతలను ఏర్పాటు చేసి గ్రామంలో ఉండేటువంటి సహజంగా పండించేటువంటి పంటలు, ముఖ్యంగా సన్నకారు చిన్నకారు రైతులకు, అలాగే చేనేత, అట్లాగే కమ్మరము, కుమ్మరము, వడ్రంగము, మేదరి, ఇంతేకాకుండా చేతి వృత్తులు, గ్రామీణ వృత్తులు, ఇలాంటివన్నిటిని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో 10 మాసాల క్రితం తారనాకలో సిఎస్ఆర్ ఫౌండేషన్ మరియు గ్రామ భారతి ఆధ్వర్యం లోపల మూలం సంత అనేటువంటిది ఏర్పాటు చేశాం. ఆ తర్వాత వనపర్తి, ఖమ్మం గత మాసంలో ప్రారంభించి ఇక్కడ ఈ hanamkonda లో శ్రీ రాజరాజ నరేంద్ర గ్రంథాలయం లోపల ఈ సంతను ఏర్పాటు చేశాం. కాబట్టి ఇది సాధారణమైనటువంటి సన్నకారు చిన్నకారు రైతులకే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి తయారు చేసేటువంటి సహజమైన వస్తువులను అమ్ముకొని వాళ్ళు జీవించేటువంటి సాధారణమైనటువంటి వ్యాపారస్తులు, చిన్న కుటుంబాల వాళ్ళు, ఇలాంటి వాటికి పోషకంగా ఉండాలి, అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ సంతల్లో మంచి స్పందన ఉంది. దీన్ని రాబోయే సమయం లోపల క్రమక్రమంగా జనగామ, భూపాలపల్లి, ములుగు, తర్వాత మానుకోట, భద్రాచలం, కొత్తగూడెం, ఇలా వివిధ జిల్లాల్లో రాష్ట్రమంతా కూడా ఏర్పాటు చేయాలంటే ఉద్దేశంతో ఇలాంటి ప్రయత్నాలు సాగుతున్నాయి. ఈ ప్రయత్నం ఉన్నట్టయితే కార్పొరేట్ సంబంధించినటువంటి రకరకాల వ్యాపార సంస్థలు organic పేరుతోని మోసం చేసేటువంటి సంస్థలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇది మనకు దురదృష్టం. ప్రతి దాంట్లో అలాంటి వ్యాపారస్తులు ప్రవేశిస్తున్నారు. అలాంటి దానికి అవకాశం లేకుండా మధ్యవర్తులు, దళారీ వ్యవస్థను నివారించేటువంటి విధంగా మనము ఈ గ్రామ భారతి సంస్థ పనిచేస్తుంది. అందులో భాగంగా ఈ గ్రామీణ ప్రకృతి, గ్రామీణ ఉత్పత్తుల సంత అనే పేరుతోని ఏర్పాటు చేసినటువంటి ఈ సంతలు సాధారణమైనటువంటి ప్రజలకి, చిన్నకారు వ్యాపారస్తులకి మంచి అండగా ఉంటాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇలా క్రమక్రమంగా వేరువేరు ప్రదేశాల్లో, పట్టణాల్లో వేర్వేరు ప్రదేశాల్లో కానీ, ఒక్కొక్క కాలనీస్లో కానీ, గేటెడ్ కమ్యూనిటీలో కానీ ఇలా ఏర్పాటు చేస్తూ పట్టణాల్లో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని, క్రమక్రమంగా మండల కేంద్రాలు, పెద్ద పెద్ద గ్రామాలకు కూడా తీసుకెళ్లాలంటే ఉద్దేశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసినటువంటి
చెప్పండి, మీ ఉత్పత్తులకు సంబంధించి చెప్పండి.
సార్, యాక్చువల్గా నేను వచ్చి శ్రీకాకుళం నుంచి వచ్చాను సార్. ఇది వచ్చి మేము డ్వాక్రా మహిళల ద్వారా చేస్తాం. ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ వస్తుంది సార్ మాకు ఎక్కువగా. ఇది వచ్చి పెయిన్స్ పనిచేస్తారు. Back pain, neck pain, cold, headache, dust allergy, నిమ్ము, L4 L5 నొప్పులు, సయాటికా అన్నిటికీ బాగా ఉపయోగపడుతాం. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఆయుష్ కంపెనీతో సర్టిఫికేషన్ అయింది. ఈ ఆయిల్ వచ్చి ఏపీ telangana కలిపి ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అని ఒక 5,000 మంది వాడుతున్నారు సార్ రెగ్యులర్గా. గుంటూరు, ఒంగోలు, warangal, ఖమ్మం, కరీంనగర్ ఈ ఎస్పీ ఆఫీస్ క్యాంటీన్లో కూడా దొరుకుతుంది. ఈ బాటిల్ మీద ఉన్నటువంటి ఏ ఒక్క బాటిల్కి ఏ ఒక్క ప్రాబ్లంకి రిలీఫ్ కాకపోతే క్యాష్ బ్యాక్ ఇస్తాం సార్. అట్లాగే ఇది మహాబీర్ కింద అంటారు సార్. ఇది మోకాళ్ళు గుజ్జు ఫామ్ అవుతుంది, ఐరన్ ఉంటుంది, చలవ చేస్తుంది. ఇది నైట్ పడుకున్నప్పుడు గ్లాస్ వాటర్లో 1 స్పూన్ వేసుకొని మార్నింగ్ లేచి పరగడుపున గింజలతో కలిపి వాటర్ తాగాలి సార్. అట్లాగే ఇది హెర్బల్ టీ పొడి సార్. ఇది చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా టీ పొడిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇది వచ్చి ఈ టీ పొడిలో స్పెషల్ ఏంటంటే మెయిన్ ఏంటంటే మోషన్స్ ఫ్రీ అవుతుంది సార్. అట్లాగే మనం తాగేటప్పుడు కూడా దీని స్పెషల్ ఏంటంటే హెర్బల్ చాయ్ తాగేటట్టుగా డిఫరెంట్గా ఉంటుంది సార్.
కొత్తవాడ జంకాన్, warangal కొత్తవాడ జంకాన్ అంటే అందరికి తెలుసు. ఇది యోగా మ్యాట్, యోగా చేసుకోవడానికి, పడుకోవడానికి, కూర్చోడానికి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇవన్నీ door mats, bedroom, bathroom, kitchen ఎక్కడ వేసుకోవచ్చు. ఇట్లా కార్పెట్స్ టీపై కింద బెడ్రూమ్ దగ్గర మెయిన్ డోర్లో రాగింగ్ చైర్ కింద వేసుకునే కార్పెట్స్. సొగుసులు మధ్యలో టీపై కింద హాల్లో వేసుకునే కార్పెట్. కలర్స్ నేను.
అందరికీ నమస్కారం. నా పేరు తూము రమేష్. సేంద్రియ వ్యవసాయం, స్వచ్ఛమైన ఆహారం, ఇదే మన ధ్యేయం. అనారోగ్య సమస్యలన్నింటికీ కూడా ఆహారమే ఒక ఔషధంలా అవ్వాలని, మనం తీసుకునే ఆహారం ద్వారానే మనకు ఆరోగ్యం సంభవించాలని భావిస్తూ ఇదే తరుణంలో గ్రామీణ ఉత్పత్తుల సంత అనే కార్యక్రమం ఈ hanamkonda లో మన రాజనరేంద్ర ఆంధ్ర భాషా నిలయంలో గ్రామీణ ఉత్పత్తుల సంత ప్రతి నెలా జరగడం జరుగుతుంది. దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతున్నందుకు మిక్కిలి సంతోషపడుతున్నాము. మాది తూముస్ ట్రేడర్స్ ఫ్రమ్ విజయవాడ అండి. మా దగ్గర అన్ని organic ayurvedic ఉత్పత్తులు దొరుకుతాయి. పంచతులసి, 5 రకాల తులసి మిశ్రమం, ఈజీ ఆర్థో మోకాళ్ళ నొప్పుల కోసం ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్ అండి, Diacare sugar tablet, calcium, berry boost multivitamin tablet, gas cure powder, gas trouble కోసం తయారు చేసిన గ్యాస్ క్యూర్ పౌడర్, అలాగే డయాకేర్ పౌడర్ షుగర్ చక్కెర వ్యాధిగ్రస్తులకు ఒక దివ్యౌషధం, మిల్లెట్ మల్టీగ్రెయిన్ 35 రకాల మిల్లెట్స్ పప్పు ధాన్యాలతో కలిపి తయారు చేసిన ఒక దివ్య ఆహార ఔషధం అండి. అలాగే మా అద్భుతమైన ప్రొడక్ట్ హెర్బల్ పెయిన్ ఆయిల్ నొప్పులతో బాధపడే వారందరికీ కూడా, అలాగే స్కిన్ మిరాకిల్ ఆయిల్ గజ్జి తామర లాంటి సోరియాసిస్ వ్యాధులకు, ఇలా ఎన్నో రకాల ఉత్పత్తులను మేము పూర్తి సేంద్రియంగా సహజ సిద్ధంగా తయారు చేయబడిన ఉత్పత్తులను అందజేస్తూ ఉన్నాము. మనం తీసుకునే ఆహారం ద్వారా ఆరోగ్యం రావాలి. ప్రతిదీ కూడా కెమికల్ లేని ప్రొడక్ట్స్ను వాడి అందరూ నిత్యం సంతోషంగా, యవ్వనంగా, ఆరోగ్యంగా ఉండాలని భావిస్తూ సంతోషపడుతున్నాం. Thank you.
ఇవేంటమ్మా, గోధుమ పిండా? మిక్స్డ్ మల్టీగ్రెయిన్.
కాదు, అన్నీ మిల్లెట్స్తో చేసింది 36 రకాలు తృణధాన్యాలతో చేసి షుగర్, బీపీ కంట్రోల్.
నమస్కారం అండి, నా పేరు అనితా చిన్నాల. మేము warangal లో ఈ గ్రామ భారతి అండ్ ప్రకృతి జీవన వికాస్ తరఫున ప్రోగ్రామ్ organic Mela ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము ప్రతి నెలలో. అయితే ఇందులో చాలా వరకు మహిళలు, మహిళా ఉత్పత్తిదారులు, వ్యవసాయ ఉత్పత్తిదారులు, రైతులు, ఇంకా చిన్న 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 వ్యాపారవేత్తలకు ఇన్వైట్ చేశాము. ఇక్కడ వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ని షోకేస్ చేశారు. ఇక్కడ వీళ్ళ ప్రోడక్ట్స్ని ఒరిజినల్ ఎవరైతే తయారు చేశారో వాళ్ళే డైరెక్ట్గా విక్రయదారులకు అమ్ముకునే విధంగా ఏర్పాటు చేశాము. సో ఇందులో ఒక దేశీ మన సూర్యాపేట నుండి దేశీ నాటు విత్తనాలు, ముదిరాజు విత్తనాలు, ఇంకా గ్రామీణ న్యాచురల్ ప్రోడక్ట్స్ వాళ్ళ యొక్క షాంపూలు కానీ, సోప్స్ కానీ, ఇంకా వేరే రోజ్ వాటర్ ఇట్లాంటివి ప్రోడక్ట్, ఇంకా ఇంకా ఇక్కడ కొంతమంది చింతపండు ఒత్తులు ఇలాంటివి, ఇంకా వేరే మన క్యాలికట్ నుండి హల్వా అక్కడి నుండి వచ్చారు. ఇంకా మనము మన కృషి విజ్ఞాన కేంద్ర తరపున గవర్నమెంట్ కూడా కొన్ని సంస్థలు, పేదల పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ telangana వారు కూడా వాళ్ళ చేనేత వస్త్రములు కొన్ని ప్రదర్శించారు, స్వీట్స్. ఇంకా కొన్ని మనకు ఇక్కడ విజయవాడ నుండి మన ప్రోడక్ట్స్, కుంకుమ ప్రోడక్ట్స్, వీళ్ళు కుబేర కుంకుమ అనే ఒక కొత్త ప్రోడక్ట్ని, ఇంకా మాలలు, pain oils, soaps, natural ఇట్లా. ఇంకా ఇక్కడ మన వాళ్ళు శ్రీకాకుళం నుండి ప్యూర్ అరకు కాఫీ, ఖమ్మం నుండి, శ్రీకాకుళం నుండి ఇక్కడ హోమ్ మేడ్ అమృత పొడులు, కొన్ని పొడులు అంటే పచ్చళ్ళు ఇలాంటివి, షాంపూలు, సోప్స్, టీ, కాఫీ పొడులు ఇలాంటివి వీళ్ళు. ఇంకా కొన్ని ఇంకా మ్యాక్ సంస్థలు అంటే మన యొక్క గవర్నమెంట్ గవర్నమెంట్ బ్యాంక్స్ సపోర్ట్ చేసిన మ్యాక్స్ సంస్థలు కూడా ఇక్కడ మన ఇల్లందు నుండి కూడా వచ్చి అక్కడ సరస్వతి మ్యాక్స్ సంస్థ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క చేసిన ఆడవాళ్ళ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన సంస్థలు 300 మంది ఉన్న మహిళలకు సపోర్ట్గా చేసిన ఆ సంస్థ వాళ్ళను కూడా మేము ఇక్కడ ఇన్వైట్ చేశాము. అట్లానే వివిధ రకాల నుండి అంటే ఆయుర్వేదిక్ స్టోర్స్ వాళ్ళు, అయ్యప్ప ఆయుర్వేదిక్ స్టోర్స్ వాళ్ళు, హనీ ప్రోడక్ట్స్, అట్లానే చిన్న రైతులు వాళ్ళ యొక్క బియ్యము, చెట్లు, నర్సరీ ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేము ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టి వాళ్ళకు ఒక అవకాశం కల్పించాము. అయితే ఇట్లా మహిళలంతా వాళ్ళు చాలా దూరం నుండి వచ్చి వాళ్ళు అభివృద్ధి చెందాలనేసి ఇట్లా మ్యాక్సిమం ఇందులో 80% మహిళలే ఎక్కువ వాళ్ళు తయారు చేసిన వంటలు, అగరబత్తీలు, దీపాంతలు, పేడ, బయట కూడా శ్రీకృష్ణ ప్రోడక్ట్స్ ఇలాంటివి తయారు చేసి మేము వీళ్ళంతా అభివృద్ధి చెందాలనేసి మేము కోరుకుంటున్నాం.
ప్రకృతి గ్రామీణ ఉత్పత్తుల యొక్క సంతకు ఇక్కడ నా ప్రక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మరి ఈ టీమ్గా ఏర్పడి ఒక బృందంగా ఏర్పడి వీళ్ళందరూ కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ ముందుకొచ్చి దీంట్లో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యం లోపల వివిధ స్థలాల్లో ఏర్పాటు చేసినటువంటి సంతల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సహజంగా ఉంది, ఆనందంగా ఉంది, వాళ్ళ స్పందన బాగుంది. ఎందుకంటే మనం వాళ్ళను ఆదరిస్తున్నాం, వాళ్ళ గౌరవంగా వాళ్ళకి కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. అదే మాదిరిగా వచ్చిన ప్రజలు కూడా, వినియోగదారులు కూడా మాకు మంచి సరుకును అందిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు నాడు నమ్మలేని పరిస్థితి ఏర్పడింది బయట కలుషితమైన వాతావరణం లోపల. ఇలాంటప్పుడు మంచి సరుకులు మనకు అందించేటువంటి ఈ సంతలు ఎంతైనా ఉపయోగకరమనే కాకుండా మేము దీనికి అన్ని విధాలా సహకరిస్తాం, అండగా ఉంటాం, ముందొస్తాం. మా మా ప్రదేశాల్లో వీటిని ఏర్పాటు చేయడానికి కూడా పూర్తిగా మేము దీంట్లో బాధ్యత తీసుకొని పనిచేస్తామని వస్తున్నారు. ఈ విధంగా సర్వత్రా ఈ సంతలకు మంచి స్పందన ఉంది. దీంట్లో ఈ మీ మీడియా వాళ్ళు కూడా ఇలాంటి వాటిని కవర్ చేస్తూ అందరికీ తెలిసేటట్టుగా, అవగాహన కలిగేటట్టుగా, ప్రచారం అయ్యేటట్టుగా చేసినట్టయితే దీనివల్ల అందరి యొక్క ఆరోగ్యాలు, అందరూ ఆనందంగా ఉంటారని, అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ వృత్తులు చేపట్టి వీళ్ళు స్వాభిమానంగా సగర్వంగా తలెత్తుకొని బ్రతికే విధంగా ముందుకు సాగుతారని, ఆ విధంగా మంచి ఉజ్వల భవిష్యత్తు నిర్మాణం లోపల మనమందరం కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.